Is that పిల్లలకి ఓన్లీ అవగాహన, ఆలోచన ఆ రూట్లో పోకుండా చర్యల వైపు ఉద్యమం తీసుకుంటూ రికగ్నిషన్ వచ్చినా రాకపోయినా ఫరక్ పడొద్దు, కృషి చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఉంది. అండ్ మన దేశం అప్పుడే గొప్ప స్థాయికి పోతుంది. ఇది మనకి ఆల్రెడీ మన సైంటిస్ట్ నేర్పించారు. మన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఆయన సైలెంట్గా పనిచేసుకుంటూ పోయారు. అందుకే మనకి ఈ దేశంలో మిసైల్స్ ఉన్నాయి, మన రాకెట్ స్పేస్ ప్రోగ్రామ్ ఉంది. ఇదే ప్రాంతంలో మన హెవీ వాటర్ ప్లాంట్ ఉంది మణుగూరులో. న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్కి వాడే హెవీ వాటర్ ఇక్కడ తయారవుతుంది మన జిల్లాలో. అంత గొప్ప జిల్లా మనది. సో ఇక్కడ భూమిలో వందలాది మీటర్ కిందికి నుంచి సింగరేణి బొగ్గు తీస్తుంది. అట్లాంటివి గొప్ప జియాలజిస్ట్ ఉన్నారు, దమ్మున్న కార్మికులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు. Our district is great. Great ఎందుకుందంటే we don't only talk, మాటలు మాటలతో కాదు చేసి చూపెడతారు కాబట్టి our district is great. And that is why dear children we should all be aspiring to be scientist, not only to talk and discuss but to do and show. కాబట్టి మీరందరూ ఈరోజు చిన్న రూపంలో మీరు ప్రాజెక్ట్ తయారు చేసి చూపెట్టారు కాబట్టి ఓన్లీ చార్ట్ పేపర్ మీద బొమ్మలు గీసుకొని చూపెట్టడం కాదు, you have actually created projects కాబట్టి very good. I wish you all the best. ఫ్యూచర్లో కూడా I wish that మీరు ఓన్లీ ఒకటే డాక్టర్, ఇంజనీర్ లేదా ఐఏఎస్, ఐపీఎస్ అని కాదు. Our country is going to be the food producer, largest food producer for the world. కాబట్టి please try to see that agriculture, soil, water, environment ఇట్లాంటివి చాలా మన దగ్గర ఇంకా సైన్స్ డెవలప్ చేయడానికి మన దేశంలో అవకాశాలు ఉన్నాయి. And I'm very confident that all of you will reach many good heights. So take all the scientist as a model, right? So మీరందరూ తక్కువ అంచనా సొంతకి దయచేసి పెట్టకూడదు. It only takes consistent effort. నాకు కూడా ఏదో I was not the brightest student in my class, కానీ జస్ట్ డే నైట్ కంటిన్యూస్గా చదువుకుంటూ పోయాను. And then I have not sacrifice my play time. ఆట ఆపేసి చదివానట్లు కాదు, ఆటలు కూడా ఆడాను, తిట్లు కూడా పడినాయి, అండ్ అవన్నీ జరుపుకుంటూ స్టడీస్ కూడా ఎంజాయ్ చేశాను. And I'm very satisfied today. I remember all my teachers from school, they have motivated me and they taught only one thing, just you keep focusing on learning and doesn't matter credit వచ్చినా లేకపోయినా you don't bother. కాబట్టి ఎవరిది పేరు తీసుకున్నాము ఎవరిది తీసుకోలేదు దాని గురించి ఎవరు ఆలోచిస్తారో వాళ్ళు ఓన్లీ చార్ట్ పేపర్ మీద బొమ్మలు చూసుకుంటూ ఉండిపోతారు. ఎవరు చేసుకుంటూ పోతారో వాళ్ళు నిజంగా సాటిస్ఫైడ్గా ముందుకు పోతారు and they will be truly content in life.
So dear students, all of you are winners today. Science ఫేర్లో ఎవరైనా పార్టిసిపేట్ చేశారో, you can go back home and tell, కలెక్టర్కే చిన్నప్పుడు అవార్డు రాలేదు, ఏం ఫరక్ పడుతుంది, no problem, next time science ప్రాజెక్ట్లో ఇంకా అద్భుతంగా మంచి ఐడియాస్ చేసుకుంటూ పోతాను. అండ్ ఇప్పుడే మన ఒక చిన్నమ్మ, what is her name, Nainika, Nainika has given very good message to all of us. నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఈ మధ్యలో చాలా మంది ఎన్వైరన్మెంట్, పర్యావరణ గొప్ప గొప్పగా మాట్లాడతారు, కానీ ఒక ఇరవై చెట్లు పేరు చెప్పాలంటే చెప్పరాదు. Which are our native species? మన అటవీ ప్రాంతంలో ఇరవై నేటివ్ స్పీషీస్ మొక్కలు ఏమున్నాయో, దానికి గింజలు ఎట్లా ఉంటాయి, ఆకులు ఎట్లా ఉంటాయి, అది ఏం పనికి వస్తాయో అది కూడా మనం మర్చిపోతా ఉన్నాము. జ్వరం వచ్చేస్తే ఒక మెడిసిన్, దగ్గు వచ్చేస్తే ఒక మెడిసిన్, మెడిసిన్ మింగేసి దానికి ఇంకొక మెడిసిన్ మెడిసిన్ చేసుకుంటూ పర్యావరణ బాగా లేదు ఏడుచుకుంటూ మొబైల్ చూసుకుంటూ కూర్చుంటున్నారు. అందరము ఎప్పుడైనా అవకాశం దొరుకుతుందో, ఎన్ని మంచి గుట్టలు ఉన్నాయి మన జిల్లాలో, అక్కడ వెళ్ళి గింజలు జమ చేసుకొని మంచి శాప్లింగ్స్ రేస్ చేసుకొని మన వంతు ఎంత సాధ్యం ఉందో అట్లా చెట్లు పెట్టేసుకుంటూ పోతే ఈ ఏడవడం అవసరం లేదు మనకి, ఆరోపణలు అవసరం లేదు, ఆవేశం ఆవేదన అన్నీ పోతాయి, స్ట్రెస్ మొత్తం పోతుంది, మంచిగా ముందుకి పోతాము. ఒక్కొక్క ప్లాంట్లో ఎంత శక్తి ఉందంటే దానికి కమర్షియలైజ్ చేసుకుంటూ వేరే దేశాలు సంపాదిస్తున్నారు. సో మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. Please catch the knowledge stream and you will be reaching great heights. I wish you all the best and congratulations to all of you. Thank you.